చెల్లించుతున్నాము. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు, నీతివంతుడు అయిన దేవా, నీకు వందనాలు చెల్లించుతున్నాను తండ్రి. కృపగలన దేవా, దయగలన దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుతున్నాను. నాను తెచ్చుకో, ఆశీర్వదించు, అందరినీ కృప చూపించమని, చూస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించి దీవించి యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి. Praise Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లించుతున్నాను. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక సేవ గురించి కొన్ని కార్యాలు మనం చూసుకోవాలి అని ఆలోచిస్తున్నాను. సేవ నిమిత్తము మనం అనేక కార్యాలు మనం చేయాలి. ఆ కార్యములు మనం చూసుకుందాము. దేవుడు స్తోత్రము. ఓకే. ఓకే, ప్రైజ్ లార్డ్. కొన్ని కార్యాలు మనం చూసుకుందాము. తిమోతి రాసిన పత్రిక ఒకసారి మనం చూసుకుందాం. మొదటి తిమోతి రాసిన పత్రిక 4:12, మనం ఇంతకు ముందే చదువుకున్న ఒక మాటే మనం మరలా చూసుకుందాం. దేవుడు స్తోత్రము. రెండో తిమోతి రాసిన పత్రిక, రెండో తిమోతికి 4:12లో మనము కొన్ని మాటలు చదువుకుందాం. దేవుడు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాటలు మీరు కూడా ఆలోచించండి, గమనించండి. దేవుడి నామం మహిమపడునుగాక. దేవుడు స్తోత్రం. రెండో తిమోతి రాసిన పత్రిక 4:15వ వాక్యం. దేవుడు స్తోత్రం. ఇక్కడ కొన్ని మనకి తేటగా రాయబడింది. ఏమైందంటే, చూడండి దేవుని బిడ్డలారా, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడే నిమిత్తము వీటిని అనుసరించి వీటి యందు సదకము చేసుకొనుము. దేవుని బిడ్డ స్తోత్రము. ఇక్కడ కొన్ని మాటలు మనం చూసుకున్నట్టయితే, చూస్తున్నాడు ఇక్కడ, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడే నిమిత్తము వీటిని అనుసరించుడి. అంటే మన దేవుడు స్తోత్రం. దేవుని బిడ్డారు చూడండి, కొన్ని కార్యాలు మనం చూస్తాం. మనము వాక్యంలో కొన్ని మాటలు రాయబడింది. ఏముంది తెలుసా? నీవు ఇంకొకరికి, అంటే నీవు చేసే పని, నీవు ఎదిగింపబడుతున్న ఆ కార్యమును ఇంకొకరికి మనం ఏం చేయకూడదు, కనబడకూడదు, లేకపోతే హెచ్చింపు అయిపోతుందని మనం కొన్ని అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం. అవునా కదా? ఇక్కడ చూడండి, నీ అభివృద్ధి ఇక్కడ రాయబడింది. రెండో తిమోతి రాసిన పత్రిక 4:15లో, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడే నిమిత్తము, అంటే ఇద్దరికి ముగ్గురు కాదండి, అందరికీ నీ అభివృద్ధి తేటగా కనబడాలి.
ఎందు నిమిత్తము అభివృద్ధి కనబడాలి తెలుసా? గుర్తు చేసుకోండి దేవుని బిడ్డలారా. ఎందు నిమిత్తము తేటగా నీ అభివృద్ధి కనబడాలంటే ఇది ఏంటంటే కారణము చూడండి దేవుని బిడ్డలారా, నీ అభివృద్ధి పొందావు, నీ అభివృద్ధి పొందుతున్నావు, దేవునిలో ఒక స్థానంకి వెళ్తున్నావని ఫస్ట్ జనాలకి కూడా కనబడాలి. ఎందు నిమిత్తం అంటే మనం హెచ్చించుకుంటున్నామా అనే ఉద్దేశంతో కాదు కానీ, మనం పైకి వచ్చేసామా అనే ఆలోచనతో కాదు కానీ, ఎందు నిమిత్తం అంటే నీ దేవుడు నిన్ను అభివృద్ధి పరిచాడన్న మాట ప్రతి ఒక్కరికును కంటికి కనబడాలి. దేవుడు స్తోత్రం. దేవుని బిడ్డలారా, నీ అభివృద్ధి పొందావని నీ ఒక పక్క ఉన్న వారికి తెలవకపోతే, నువ్వు బయటకు పోయి నేను ఇలాగ అభివృద్ధి పొందాను, అలాగ అభివృద్ధి పొందాను, ఇక్కడ ఏదైంది అలాదైంది అని చెప్తే, నీ పక్కన వారిని ఒకవేళ అడిగితే అక్కడ నీ సాక్ష్యం దెబ్బతింటుంది కదా. అందుకే ఇక్కడ రాయబడింది, నీ అభివృద్ధి ఫస్ట్ ఏం చేయబడాలి తెలుసా? నీ అభివృద్ధి నీ ఒక ఎదుటి వారికి కనబడాలి. నీ అభివృద్ధి నీ ఇంట్లో వారికిను కనబడాలి. నీ అభివృద్ధి నీ వెంబడించే ప్రతి ఒక్కరికిను అది కనబడాలి. దేవుడు స్తోత్రం. దేవుని బిడ్డారా, అభివృద్ధి అన్నది దేవుడు మనకిచ్చిన కృప. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నది కొల్లది మన అన్నిట్లోనూ అభివృద్ధి. చూడండి, వాక్యంలో అభివృద్ధి గురించి చాలా దగ్గర రాయబడింది. ఇక్కడ తిమోతి గారికి పౌలు గారు చెప్తున్న మాట ఏం తెలుసా? నీవు అభివృద్ధి చెందవలెను. అది అందరికీ తేటగా కనబడాలి. ఇది మూత వేయబడినట్టుగా కాదు, కాదు, తేటగా తేటగా ప్రతి ఒక్కరికి నీ అభివృద్ధి కనబడవలెను. దేవుడు స్తోత్రం. ఓకే, ఈ అభివృద్ధి ఒక మాట అన్ని చెప్తా వినండి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయంలో నీవు వర్ధిల్లుదువు. నీవు ఆత్మ దేని యందు వర్ధిల్లుచున్నదో, దేని యందు అభివృద్ధి పొందుచున్నదో, దేని యందు పెరుగుతున్నదో, దేని యందు పరిగెత్తుతున్నదో, అలాగే అన్ని విషయంలో నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో నీవు కూడా వర్ధిల్లాలి. దేవుడు స్తోత్రం. అదే ఒక అభివృద్ధి కదా. దేవుడు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, కొన్ని మాటలు మీకు చెప్తాను. యేసు దేవుడిని మన ప్రతి ఒక్కరును అభివృద్ధి చెందాలనే, అభివృద్ధి పొందాలనే, నా బిడ్డలు ఒక స్థానంలో ఉండాలనే, నా బిడ్డలు మంచి స్థానానికి వెళ్ళాలనే ఆయన మనల్ని ఆశీర్వదించాడు. గుర్తుపెట్టుకోండి, మనల్ని ఆశీర్వదించి మనల్ని దీవించింది మన ఒక స్థానానికి వెళ్ళాలని. ఒక మాట మీకు చెప్తాను. దేవుడిని నమ్మిన నీ గురించి దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడంటే, వాక్యము అర్థం చేసుకోకుండా మనం చదివేస్తున్నాం అప్పుడప్పుడు. దాన్ని గ్రహించేటప్పుడు దానిలో ఉండే ముఖ్యమైన అంశాలు మనకు బయటికి పడుతుంది. ఒకటి చూడండి దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడింది. ఏం రాయబడి ఉందంటే, దేవుడి స్తోత్రము, ఒక మాట రాయబడింది. ఏం తెలుసా? నీతిమంతులను చిగ్గుపరచుటకై. ఎవరినండి? నీతిమంతులను చిగ్గుపరచుటకై. పెంట కుప్పలాంటి నిన్ను నన్ను, పనికిరాని వారు వంటి నిన్ను నన్ను దేవుడు రక్షించాడు. ఎందుకు? ఎవరిని సిగ్గుపరచుట కొరకై? నీతిమంతులను, ధనవంతులను, మంచి గొప్పవారిని అందరిని సిగ్గుపరచుట కొరకై నిన్ను నన్ను దేవుడు ఎన్నుకున్నాడు. గుర్తుపెట్టుకోండి, మనమంతా పనికిరాని వారమై, పెంట కుప్ప వల్లే, జ్ఞానం లేని వారి వల్లే, ఎందుకు ఉపయోగం లేని వారి వల్లే, ఎందరికను ఛీ కొట్టిన వారి వల్లే, అందరి చేత దూషింపబడిన వారి వల్లే నీవు నేను ఉన్నాము గనక, మనల్ని దేవుడు ఎలాగైనా సరే వీళ్ళని అభివృద్ధి పరిచి, వీళ్ళని సరైన మార్గంలో నిలబెట్టి అనేక మందికి మనల్ని ఏం చేయాలి? చూపించాలి. అది మాత్రమే కాదు, నేనే గొప్పవారిని, నా వల్లే అన్నీ అవుతుంది, నేనే నీతిమంతుని, నేను ఇలాంటి వాడిని అలాంటి వాడిని తిరిగేవారికి మనల్ని చూపించి వాళ్ళకి సిగ్గు కలిగేటట్టుగా చెయ్యాలని గుర్తుపెట్టుకోండి. అంటే మనల్ని అభివృద్ధి పరిచి స్థానానికి నిలబెట్టాల అనుకున్న వ్యక్తి యేసు ప్రభు అండి, మనుషులు కాదు. అందుకన్నాడు, అబ్రాహాముతో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళయ్యా, వెళ్ళు. చూద్దాం ఒక మాట. సరే, అక్కడ మాట్లాడింది ఒక మాట ఆలోచించండి. మాట్లాడింది చదువుతా విందాం. సారీ, ఆదికాండము 12వ అధ్యాయంలో ఒక మాట తేటగా రాయబడింది. ఏమని రాయబడింది తెలుసా? చూడండి, చదువుకుందామా? దేవుడి స్తోత్రం. చూడండి, దేవుడు అంటే దేవుడు అబ్రాహాముతో అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? దేవుడు, నీవు లేచి, దేవుడు అంటున్నాడండి, బాగా చూడండి. దేవుడు, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించబోయే దేశముకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగానే చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసుదును. ఆయన అంటున్నాడు, విగ్రహారాధనకుడైన అబ్రాహాము బట్టి అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసుదును. ఎక్కడ గొప్ప చేస్తాడప్ప? అన్ని జనుల మధ్య నీ నామమును గొప్ప చేసుదును. దేవుని బిడ్డలారా, అన్ని జనుల మధ్యన, పనికిర అనేక నేనే ఘనుడు అని తిరిగే వారి మధ్యన, నన్ను తప్ప వేరు నీతిమంతుడు లేడే అని పరిగెత్తుతున్న వారి మధ్యన నీ నామాన్ని గొప్ప చేసేవాడని నేను నీకు చూపించిపోయే దేశానికి వెళ్ళు అని అబ్రాహాముతో మాట్లాడాడు దేవుడు. ఇక్కడ మనం చూడండి దేవుని బిడ్డలారా, మనకు అనేక ఘనత ఇచ్చాడు దేవుడు. మనకు అనేక ఒక ఘనత ఏంటంటే, మన దైవ సేవకులము, సేవ చేయగలవారు అంటేనే ఘనత గలవారు మనం. ఈ ప్రపంచంలో ఎవరికి లేని ఒక గొప్ప ఘనత ఎవరికన్నా ఉందంటే మనకే ఉంది. దేవుడి స్తోత్రం. దానికి నేను సంతోషిస్తున్నాను. దేవుడి స్తోత్రం. దేవుని బిడ్డారా, ఎందుకంటే చూడండి, దేవుడు అబ్రాహామును చెప్పాడు, నిన్ను గొప్ప జనముగాను చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామను గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎవరి మధ్యరండి? ఆయన ఆశీర్వాదం నేను కప్పేస్తాను, ఎవరు కనపడకుండా చూసేస్తాను, నిన్ను తగ్గించుకోవాలి. కానీ తగ్గించుకోవాలి, లేదని చెప్పాలి. తగ్గించకపోతే ఆశీర్వాదం రాదు, అది మామూలే. ఇక్కడ చెప్తున్నాడు, మన ఆశీర్వాదాలు ఇతరులకును కనబడవలెను. మన ఆశీర్వాదం ఏమై ఉండాలి నాయన? ఇతరులకును కనబడలేను. ఇంకొకరికి కనబడేలాగా మనము మన ఆశీర్వాదాన్ని చూపించాలి. ఒకటి. రెండోది, ఆశీర్వాదములో రెండు మూడు ఉన్నాయి, నేను ఇంకొకటి చెప్తాను. ఆశీర్వాదం దైవ సేవకులుగా ఉండి మనము ఆశీర్వాదము దేవుడి వల్ల పొందిన ఆశీర్వాదములు మనం ఏం చేయాలి? ఇతరులకు చూపించు రీతిలో నడుచుకోవాలి. ఆశీర్వాదం మన పైన ఉందని అనేక మందికి కనబడాలి, ఆ రీతిలో మనం నడవాలి. రెండోది ఏంటంటే, గుర్తుపెట్టుకోండి, రెండోది ఏంటంటే, ఆశీర్వాదం లేకుండానే నేను ఆశీర్వదింపబడిపోయినాను అని డబ్బాలు కొట్టుకోకూడదు. ఏం చేయకూడదు? డబ్బాలు కొట్టుకోకూడదు. మనం ఆశీర్వాదం పొందకపోయిన వెడల ఆశీర్వాదం పొందే రీతిలో నువ్వు నడుచుకో. ఆశీర్వాదం నిన్ను ఎమ్మడ వచ్చే రీతిలో నీవు నడుచుకో. ఆశీర్వాదం నీలో నిలబడే రీతిలో నీవు నడుచుకో. ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నిన్ను కనికరిస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు. చూడండి దేవుని బిడ్డారా, దేవుడు ఆశీర్వదిస్తే అది ఆశీర్వాద స్థిరంగా ఉంటుంది. మనము దాన్ని అనేక జనులకు కనపడే రీతిలో నడుచుకోవాలి. మనవై మనము ఆశీర్వాదించబడిపోయినాను అని తిరిగితే అది వ్యర్థమైనది. రెండోది అబద్ధం కుళ్ళు కూడా అయిపోతాం. దేవుడు స్తోత్రం. ఇంకొక ఆశీర్వాదం గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. చూడండి దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం అంటే దేవుడిచ్చేది. ఆశీర్వాదం అంటే దేవుడిచ్చేది. కొంతమంది ఏదో సంస్థ నుంచి వచ్చేదాన్ని పట్టుకొని ఇదే నాకు పెద్ద ఆశీర్వాదం అని తిరుగుతూ ఉన్నారు. ఏరే వాళ్ళు నీకు ఏదైనా ఇస్తే మీరు చెప్పచ్చు, ఇది కూడా దేవుడిచ్చేది కదా, ఇది కూడా దేవుడు వాళ్ళకి ప్రేరేపించి కలిగింది కదా అని. సరే, ఒక పని చెయ్యి, అది కూడా దేవుడిచ్చేదే నేను నమ్ముతాను. ఓకే, ఆ సంఘాన్ని, ఆ సంస్థను వదిలి బయటికి రా. వాళ్ళు నీకు అది ఇస్తే ఓకే, దేవుడిచ్చింది. ఏం లేదు. ఇప్పుడు నీకు ఇచ్చారు ఏదో ఒకటి, నీ బయటకు వచ్చే ఒక కోటర నీకు ఇచ్చారు, సంతోషం. కారు దాకా వద్దు, కోటర ఇచ్చారు, లేకపోతే సైకిలే ఇచ్చారు అనుకుందాం, రెండిట్లో ఏదో ఒకటి. నువ్వు ఆ సంఘాన్ని వదిలి బయటకు వచ్చేయి. ఆ కోటర కానీ ఆ సైకిల్ కానీ నీ దగ్గర ఉంచితే అది ఆశీర్వాదం అప్ప. వాళ్ళు తీసుకుంటే దేవుడిచ్చింది తీసుకో, వీళ్ళిచ్చింది తీసుకుంటాం, ఇది ఆశీర్వాదం కాదు, గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకే, దేవుడి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తీమోతికి చెప్పాడు, నీ ఆశీర్వాదం అనేక జనులకు కనబడే రీతిలో నువ్వు నడుచుకోవాలి నాయనా అని తట్టుతున్నాడు. నీ ఆశీర్వాదం దేవుడు నిన్ను అభివృద్ధించింది కొల్లదే నీవు అనేక మందికి ఎలా ఏమై ఉండాలి? ఆశీర్వాదముగా మారాలి. ఆశీర్వాదం నీ ఎమ్మడించి రావాలి. ఆశీర్వాదం నిన్ను సరైన రీతిలో అందరికీ కనబడాలి. అందరికీ నీ ఆశీర్వాదం కనబడితేనే అనేక మంది నిన్ను వెంబడిస్తారు. దేవుడి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆలోచించు. ఈ ఆశీర్వాదం పొందాలంటే నువ్వు చేయాల్సిన కొన్ని కార్యాలు ఉన్నాయి. ఏం తెలుసా? ఒకటి, నమ్మకస్తుడుగా ఉండాలి. ఏమి నమ్మకస్తము? ఎక్కడ నమ్మకస్తము? చూడండి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి 5 తలాంతులు ఇచ్చాడు, ఒక వ్యక్తికి 3 తలాంతులు ఇచ్చాడు, ఒక వ్యక్తికి ఒకే తలాంతులు ఇచ్చాడు. 3 తలాంతులు తన సామర్థ్యం కొల్లది, దాని శక్తి కొల్లది ముగ్గురికి 3 ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, ముగ్గురికి 3 ఇచ్చాడు. ఒకరికి 5, ఒకరికి 3, ఒకరికి 1. ఈ ముగ్గురు ఒకటిచ్చినోడు అనుకో ఉండొచ్చు, ఏమని నాకు 5 ఇచ్చుంటే ఏమైనా చేయగలుగుతానేమో అనుకుని ఉండొచ్చు. లేకపోతే 3 ఇచ్చేవాడు అనుకుండొచ్చు, నాకు 5 ఇచ్చుంటే మంచిగా ఏదో ఒకటి చేసి ఉంటాను కదా అనుకుని ఉండొచ్చు. లేదు లేదు, వాళ్ళ సామర్థ్యం ఎంతో అని ఎవరికి తెలుసు? యేసు ప్రభుకి తెలుసు, తండ్రికి తెలుసు, నీ యజమానుడికి తెలుసు నీ సామర్థ్యం ఎంత అని. అందుకే నీ సామర్థ్యం కొల్లది నీకు ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా గుర్తుపెట్టు, 5 ఇచ్చినోడు 10 చేశాడు, 3 ఇచ్చినోడు 6 చేశాడు, 1 ఇచ్చినోడు మొదలు దాచిపెట్టాడు. నువ్వేం చేస్తున్నావు?
దేవుడు నీకు ఆశీర్వాదము ఇచ్చాడు, అవునా కదా? నీకు ఒక సామర్థ్యం కల కృప ఇచ్చాడు. ఏం చేయాలి? నీవు ఆశీర్వదింపబడాలని. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? ఆశీర్వాదానికి యోగ్యుడుగా నీవు నడుస్తున్నావా? ఆశీర్వాదం పొందుకునే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఆ ఆశీర్వాదం నిలబడాలని ఆశ ఉన్నదా? గుర్తుపెట్టుకో, ఎక్కడ కింద పడిపోతున్నావు. దేవుడు స్తోత్రం. దేవుని బిడ్డారా, ఆలోచించు, ఏమై ఉన్నావో నీకు తెలుస్తుంది. రెండోది ఆలోచించుకో, రాయబడిన కొన్ని మాటలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆశీర్వాదం ఒక వ్యక్తికి ప్రముఖమైనది. ఈ ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి సామర్థ్యం కొలదే వాళ్ళకి అనుగ్రహించబడతా ఉంది. పెద్ద పెద్ద దైవ సేవకులు ఉన్నారు, నన్ను పెద్దవాళ్ళు అయిపోవాలని ఆలోచించొద్దు. నీ సామర్థ్యం ఎంత దేవుడు నీకు కనిపిస్తుంది. దాన్ని ఉపయోగపరుచుకొని సరైన రీతిలో దాన్ని ప్రయాణించుట నేర్చుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు. విశ్వాసైనా, దైవ సేవకుడనా, దేవుడు మనకి ఏది అనుగ్రహించాడో, దేవుడు మనకి ఏది ఇచ్చాడో, దేవుడు మన దగ్గర ఏది పెట్టాడో దాన్ని యందు తృప్తి గలవాడుగా మనం ఏం చేయాలి? నడవాలి. తృప్తి లేని జీవితం ఎవరికి ఉండాలి తెలుసా? గుర్తుపెట్టుకో చెప్తా. ఎవరికి ఉండాలి తెలుసా? సువార్త ప్రకటించాల్సిన ప్రతి ఒక్క దైవ సేవకుడికి తృప్తి ఉండకూడదు. వాళ్ళకి తృప్తి తగ్గకూడదు. దేని యందు? సువార్త యందు. చాలు అని రాకూడదు అతని నోట్లో. ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఎక్కడికో ఏమి పట్టాలి, ఏదో చేయాలి, ఏ ఊరికి వెళ్ళాలి, ఏ సువార్త చెప్పాలి, ఎవరితోనే మాట్లాడాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేయాలి? పరిగెత్తాలి దేవుని యందు. సువార్త ప్రకటించే వారి గురించి చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, కృప దేవుడే ఎంబడి ఉండాలి. ఓకే, దేవుడు స్తోత్రం. దేవుడిని దీవించాలి, బలపరచాలి. నువ్వు ఆశీర్వాదంగా ఉండు. ఆ ఆశీర్వాదముని అనేక కంటికి కనబడే రీతిలో నువ్వు నడుచుకో. ఆశీర్వాదం లేకుండా ఆశీర్వాదం ఉందని అబద్ధాలు చెప్పొద్దు. రెండోది ఏంటంటే, దేవుని బిడ్డలారా, మనం ఆశీర్వదించబడిన వారు గనక మన అన్ని విషయములోనూ దేవుని ఎతికే వారుగా ఉండాలి. గుర్తుపెట్టుకో, యేసు నిన్ను చూస్తున్నాడు. దేవుని నామాన్ని మహిమ పండుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఈ మాటల బట్టి నీవు ఆశీర్వాదకరంగా మారు. ఈ ఆశీర్వాదం నీ ఎమ్మడ వచ్చునుగాక. దేవుడు నిన్ను మెండుగా ఆశీర్వదించును గాక. అది మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, కొన్ని చిన్న లాస్ట్ ఒక చిన్నది చెప్తున్నాను. ఈ ఒక ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. ఎందుకంటే ఇది అనేక మందికి రీచ్ అయ్యే రీతిలో మీరు నడిపిస్తారని నమ్మకం నాకుంది. ఎందుకంటే ఈ ప్రకటిస్తున్నాను నేను కష్టపడి, అది మీ దాకా వచ్చింది.
ఇప్పుడు మీ పంగు మీరు ఇంకొక దగ్గర చేర్చాల్సింది. చూడండి, నీకు 50% వస్తే మీకు దాంట్లో 25% మీదే ఆశీర్వాదం. ప్రకటిస్తున్నాను, ఇది అనేక మందికి పోయి చేరే రీతిలో నడిపించాల్సింది మీరు. లైక్ కొట్టండి. రెండోది, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని బిడ్డలారా, ఇది అనేక మంది దానికి తీసుకువెళ్ళండి, పంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఓకే, ప్రార్థన చేసుకుందాము. ఆలోచించండి, దేవుని నిలబడండి, దేవుని నామాన్ని మహిమపరచండి. యేసుక్రీస్తు ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీతిమంతుడా, దీంట్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని రెక్కల చాటున మరుగుపరుచుకోమని, దీన్ని చూస్తున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన ఆశీర్వాదాలు కలగచేయమని నీ నామాన్ని మహిమ తెచ్చుకో. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఓకే, దేవుడు నామం దీవించు, ఆశీర్వదించు, బలపరచును గాక. రేపు మళ్ళీ 10:30కు మనం కలుసుకుందాం. దేవుని నామం మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్.